హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో గుంతకల్ ఆర్డీఓ గారిని కలిసి ఉచిత బియ్యాన్ని యొక్క దందా చేస్తున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, మన దేశ ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానంతో రెండు వేల ఇరవై ఐదు నుంచి కరోనా కష్టకాలంలో పేదలు ఎవరు కూడా ఆకలి బాధతో ఉండకూడదని ఒక దృఢ సంకల్పంతో ప్రధానమంత్రి గారు ఉచితంగా రేషన్ కార్డు కలిగినటువంటి అందరికీ కూడా ఐదు కేజీలు ఉచిత బియ్యాన్ని అందించారు. ఆ బియ్యం దేశవ్యాప్తంగా కూడా ఎనభై కోట్ల మంది ప్రజలకు అందుతూ ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో మన స్థానికంగా జిల్లాలో కూడా, ఇక్కడ స్థానికంగా గ్రామ గ్రామాల్లో కూడా ఇప్పటికీ కూడా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఐదు కేజీలు ఉచిత బియ్యాన్ని ఈ రోజు కూడా అందుతూ ఉంది. అయితే గత ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే బియ్యాన్ని ఉచిత బియ్యాన్ని ఒక కోట తగ్గించి ఇంకో కోట ఉచిత బియ్యాన్ని కూడా పేద ప్రజల యొక్క అవసరాలని వాళ్ళ యొక్క అవసరాలను ఆసరాగా చేసుకుంటూ బియ్యాన్ని కూడా తక్కువ ధరకే కొంటూ దందా చేస్తూ ఆ యొక్క బియ్యాన్ని కూడా లోడ్ల ద్వారా ఈ యొక్క మన రాష్ట్రాలే కాదు దేశాలు కూడా తరలించి దందా చేస్తున్నటువంటి మాఫియా ఈరోజు ఏర్పడింది. కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఒక లబ్ధిదారులకి ఒక రేషన్ కిలో బియ్యం అందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో నలభై రెండు రూపాయల తొంభై రెండు రూపాయల పైసలు ఖర్చు అవుతూ ఉంది. కానీ ఆ యొక్క పేదల కోసం కేటాయిస్తున్న నిధులు కూడా పేదలకు అందాల్సిన యొక్క లబ్ధిదారులు కూడా వాళ్ళని ప్రభుత్వంలో పెట్టి ఈ యొక్క బియ్యం దందా చేస్తున్నటువంటి అనేక అనేక మంది ఈ యొక్క వాళ్ళతో కొనుగోలు చేయడము, ఆ బియ్యాన్ని కూడా మళ్ళా తీసుకోవడము, అది లోడ్ల ద్వారా మన ప్రభుత్వం రాష్ట్రాలు దేశాలు దాటివ్వడం అనేది మనకు చాలా విచారకరమైన విషయము. ఎందుకంటే పేదలు అనేది వాళ్ళ లబ్ధిదారులు, వాళ్ళకి హక్కు, వాళ్ళని ప్రభుత్వంలో పెట్టడం మంచిది కాదు. దానిని కూడా ఈ యొక్క ఏ ప్రభుత్వం అయినప్పటికీ ఏ ప్రజా ప్రభుత్వ అధికారులు అయినప్పటికీ చూస్తూ ఊరుకోవడం అనేది మంచిది కాదు. కావున మేమందరం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వ అధికారులని అడిగినాము. ఎందుకంటే మీ పరిధిలో ఏదైతే ఉందో ఈ దందా ఎవరైతే పాల్పడుతున్నారో, ఈ బియ్యం రేషన్ సేకరించి ఎవరైతే సరిహద్దు దాటిస్తున్నారో వాళ్ళని పైన నిర్లక్ష్యంగా నిర్ల ఏమాత్రం నిర్లక్ష్యంగా కూడా కఠినంగా మీరందరూ కూడా వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. అవసరమైతే సీజ్ చేసి వాళ్ళని ఎవరో కూడా పబ్లిక్ కూడా తెలియజేసి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా మీ యొక్క పరిధిలో ఉంటుంది కనుక మీరే బాధ్యత వహించేసి ఈరోజు బియ్యాన్ని సక్రమంగా తరలికోకుండా పేదలకు అర్హులకు అందే విధంగా సహకరించాలని, ఆ రకం కృషి చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. ఈ యొక్క ఉచిత బియ్యం ఏదైతే దందా జరుగుతూ ఉందో వాళ్ళపైన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క ఎన్డీఏ కూటమి కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకునే సిద్ధమవుతా ఉంది. అందులో విషయంగా ఉద్యమం ఉచిత బియ్యాన్ని దందా చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏమాత్రం ఉపేక్షించలేదని గౌరవ ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, మరియు తర్వాత మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క ఉచిత బియ్యాన్ని యొక్క దందా చేస్తున్నటువంటి వారిపై చర్యలు తీసుకునే కూడా చాలా ఖచ్చితమైన ఒక ఖచ్చితమైన ఒక ఇదిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా మేము తెలియజేస్తున్నాం, మీ పరిధిలో ఈ ముఖ్యంగా ఈ గుంటకల్లో దాదాపు ముప్పై రెండు వేల ఆరు వందల రేషన్ కార్డులు ఉన్నాయి. దాదాపు లక్ష చిల్లర మంది లబ్ధి పొందుతున్నారు ఉచిత బియ్యాన్ని. అందులో ఓ చాలా వరకు మెట్రిక్ టన్నులన్నీ కూడా మనకి సరఫరా అవుతూ ఉన్నాయి. ఈ యొక్క గుంటకల్లోనే గతంలో కూడా నిన్న మొన్న కూడా అనేక లోడ్లను ఎత్తుతుంటే వాళ్ళను కూడా మనము ప్రభుత్వ అధికారులు సీజ్ చేయడం జరిగింది. కానీ సీజ్ చేసి వదిలేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు అలాగే దందా చేస్తున్నారు. కనుక ఈ విషయాన్ని మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ కూడా ఈరోజు ఆ యొక్క విషయం పైన చర్యలు తీసుకుని సిద్ధమవుతున్నప్పుడు మన పరిధిలో అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఈ విషయాన్ని కూడా మా స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి యొక్క దృష్టికి తీసుకొని పోయి ఆయన సహకారంతో కూడా ఈ యొక్క ఎవరైతే ఉచిత బియ్యాన్ని దందా సేకరిస్తూ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకునేందుకు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పోరాడుతుందని డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధాన కళ్యాణ యోజన ద్వారా ఉచిత బియ్యం ఉంది కదా, కొంచెం అది జరుగుతూ ఉంది సార్. ముందు నుంచి కూడా రెండు వేల ఇరవై నుంచి ఇస్తూ ఉన్నాం మనం ఉచితంగా. కానీ గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే బియ్యాన్ని పేద ప్రజల నుంచి తీసుకొని దందా చేస్తున్నారో అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. కొన్ని చోట్ల దొరికిన పోతున్నారు సార్. మీరు అధికారులు కొంచెం దృష్టి పెట్టి ఆ బియ్యాన్ని దందాన్ని నివారించాలి సార్.
అలాగే అండి, అలాగే.
ఇది మన డిస్టిక్ ప్రభావం ఇస్తున్నాం మేము. రాను రానున్న రోజుల్లో క్షేత్రస్థాయిలో బీజేపీ ఉద్యమం చేస్తుంది. ఎందుకంటే ప్రధానమంత్రి పేదలకు ఇచ్చేది సార్, ఉచితంగా ఇస్తున్నటువంటి బియ్యాన్ని.
అవును అవును
దీనికి తెలుసు మీకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుందో మీ అందరికీ తెలుసు. అధికారికంగా నలభై రెండు రూపాయలు పడుతుంది ఒక బియ్యం, కేజీ బియ్యం ఒక అర్హునికి అందేలోపు.
అవును అవునండి, అవును.
దీన్ని వీళ్ళు మాఫియా చేసుకొని చేస్తూ ఉన్నారు. మన లోకల్గా మన స్థానిక నుంచి కూడా చేస్తూ ఉన్నారు.
ఓకే
కనుక మీ పరిధిలో ఫస్ట్ కట్టడి చేస్తే మేము జిల్లా స్థాయిలో కూడా మేము ఉద్యమాలు చేస్తాం సార్ భారతీయ జనతా పార్టీ పేదలకు అందే రకంగా.
ఓకే అండి, ఓకే అండి. మేము ఎందుకు చేయండి, చేయండి. నమస్తే, నమస్తే, నమస్తే,
తీస్తున్నా సార్ ఫోటో.
నమస్తే, నమస్తే.
రైట్ సార్, రైట్ సార్, నమస్తే సార్.
Right right.